మన జెండా సిఐటియు జెండాని మన యూనియన్ గౌరవ జిల్లా గౌరవ అధ్యక్షులు రామ్
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐ. జిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, జిల్లాలి ఎర్ర జెండా, జిల్లాలి ఎర్ర జెండా, జిల్లాలి కార్మికుల ఐక్యత.
పైన ఇంకెందుకు ఇంకా?
జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. సాధిస్తాం సాధిస్తాం అమర, సాధిస్తాం అమర వీరుల ఆశయాలను. ఆ పూలు అందరూ
సార్ సార్ ఒకసారి సాధిస్తాం సాధిస్తాం అమరవీరుల ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం అమరవీరుల ఆశయాలను. కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. గుంటూరు జిల్లా Municipal Employees and Workers Union C I T U అనుబంధ సంఘం పన్నెండవ జిల్లా మహాసభ జరుగుతోంది. ఈ మహాసభలో రాబోయే రెండు సంవత్సరాల కాలంలో మున్సిపల్ వర్కర్ల సమస్యలకు సంబంధించి పోరాటాలని ఈ మహాసభల్లో తీసుకోవడం జరుగుతుంది కర్తవ్యాలుగా. వీటితో పాటుగా డిసెంబర్లో జరగనున్నటువంటి సిఐటియు అఖిల భారత మహాసభల్ని జయప్రదం చేసేదానికి ఈ మహాసభల్లో తీర్మానించడం జరుగుతుంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఆప్కాస్ అవుట్సోర్సింగ్ కార్పొరేషన్ రద్దు చేసి మళ్ళీ మున్సిపల్ కార్మికుల మొత్తాన్ని ప్రైవేట్ కాంట్రాక్టర్లకి అప్పజెప్పే ప్రయత్నాలు మొదలు పెడతా ఉంది. గతంలో నెల్లూరు కార్పొరేషన్లో ఒక వార్డుని ప్రైవేట్ కాంట్రాక్టర్లకు అప్పజెప్పే ప్రయత్నం చేస్తే అక్కడ సిఐటియు అనుబంధ సంఘం మున్సిపల్ కార్మికులందరూ కలిసి ఐక్యంగా దాన్ని వెనక్కి కొట్టగలిగారు. ఇప్పుడు మరలా ఏలూరు కార్పొరేషన్లో అదే పద్ధతిలో వార్డు ఒక వార్డు ప్రైవేట్ కాంట్రాక్టర్లకు అప్పచెప్పే ప్రయత్నం చేస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో గతంలో ఉన్నటువంటి రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది కాలంలో మున్సిపాలిటీలు మొత్తాన్ని గుండుగొత్తగా ప్రైవేట్ కాంట్రాక్టర్లకు అప్పచెప్పే ప్రయత్నం చేస్తూ రెండు వందల డెబ్బై తొమ్మిది జీవోని తీసుకురావడం జరిగింది. ఆ జీవో రద్దు చేసే వరకు ఐదు సంవత్సరాల కాలంలో పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహించి ఆ రెండు వందల డెబ్బై తొమ్మిది జీవోని వెనక్కి కొట్టడం జరిగింది. మళ్ళీ అదే పద్ధతుల్లో ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు అదే పద్ధతుల్లో కార్మికుల మొత్తాన్ని ప్రైవేట్ కాంట్రాక్టర్లకి అప్పచెప్పే ప్రయత్నం మొదలుపెట్టారు. వీటన్నిటిని వ్యతిరేకిస్తూ వీటిని వెనక్కి కొట్టేదానికి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది కాలంలో ఏ విధంగా అయితే పోరాటం నిర్వహించామో దానికన్నా ఎక్కువ ఈ కాలంలో పోరాటాలు నిర్వహించాల్సింది. వీటన్నిటిని ఈరోజు జరుగుతున్నటువంటి జిల్లా మహాసభల్లో చర్చించడం జరుగుతుంది. వీటితో పాటుగా నవంబర్ పదిహేను పదహారు తేదీల్లో ఒంగోలు నగరంలో A P municipal workers and employees federation C I T U అనుబంధ సంఘం రాష్ట్ర మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఆ మహాసభల సందర్భంగా పదిహేనో తేదీన ప్రదర్శన బహిరంగ సభ ఉంటుంది. ఆ బహిరంగ సభను ప్రదర్శనను జయప్రదం చేయవలసిందిగా కార్మికులకి పిలుపునిస్తా ఉన్నా.
ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలని తిప్పికొట్టేందుకు సిఐటియు ఆల్ ఇండియా మహాసభలు డిసెంబర్ ముప్పై ఒకటి నుంచి జనవరి నాలుగో తారీఖు వరకు ఐదు రోజుల పాటు నిర్వహించనుంది. ఈ ఆల్ ఇండియా మహాసభలో ప్రధానంగా కార్మిక వర్గానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న ద్రోహాన్ని చర్చించి భవిష్యత్ పోరాటాలను రూపొందించడం ఈ మహాసభల ప్రధాన లక్ష్యం. ఈరోజు మున్సిపల్ కార్మికులకు ఏ విధంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతి ఏదైతే ఉందో దాన్ని కొనసాగించే పద్ధతిని రాష్ట్ర ప్రభుత్వం కొనసాగిస్తుంది. అంతేకాదు, ఈరోజు కార్మికులకు ఉన్న హక్కులను కూడా హరించే విధంగా కార్మిక చట్టాల్లో మార్పు తెస్తూ లేబర్ కోడ్స్ పేరుతో ఈరోజు కార్మికుల్ని ఆధునిక బానిసలుగా చేసే పద్ధతిని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. కేంద్రంలో కూడా కేవలం రోజుకి నూట ఎనభై ఐదు రూపాయలు కనీస వేతనం ఉంటే చాలు అని చెప్పిన తర్వాత ఈరోజు వేతనాల పెంపు కూడా ఒక పెద్ద ఆటంకిగా మారింది. కాబట్టి ఈరోజు మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా కార్మికులకు ఉద్యోగ భద్రత కల్పించాలని, ఇప్పుడున్న ఆప్కాస్ విధానాన్ని కొనసాగించాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. మిగతా స్కీమ్ వర్కర్లందరినీ పర్మనెంట్ చేయాలని చెప్పేసి, ప్రధానంగా మున్సిపల్ కార్మికులు ఈరోజు రాజధాని ఏరియాలో ఉన్న కార్మికులకు కానీ మిగతా వాళ్ళకి వేతనాలు కూడా సక్రమంగా రాని పరిస్థితుంది. కాబట్టి రెగ్యులర్గా వేతనాలు ఇవ్వాలని, పెరుగుతున్న ధరల కారణంగా వేతనాలు పెంచాలని చెప్పేసి డిమాండ్స్తో ఈ మహాసభలో నిర్ణయం చేసి భవిష్యత్ పోరాటాలను రూపొందించడం ఈ మహాసభల ప్రధాన లక్ష్యం. కాబట్టి కార్మిక వర్గం అంతా ఈ కార్యక్రమాల్లో పాల్గొనాలని, ఆల్ ఇండియా మహాసభల జయప్రదానికి, అదేవిధంగా బహిరంగ సభ ఎక్కువ మంది కార్మికులు పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి కార్మిక వర్గానికి సిఐటియుగా విజ్ఞప్తి చేస్తున్నాం.
చంద్రబాబు నాయుడు గారు వచ్చాడంటేనే కార్మికుల మీద దాడి చేయటానికి సిద్ధపడి ఉన్నాడు అని చెప్పి మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో మున్సిపల్ వర్కర్స్కి టూ సెవెంటీ నైన్ జీవో పెట్టి నానా ఇబ్బందులు పెట్టి కష్టాల పాలు చేసి అందరినీ గుందగుత్తగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ రంగంలోకి తోసేసింది చంద్రబాబు నాయుడు. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు మొదట్లో అధికారంలోకి వచ్చినప్పుడు కాంట్రాక్ట్ వ్యవస్థ అనేది లేదు, అందరూ పర్మనెంట్ కార్మికులుగా ఉండేవాళ్ళు. కాంట్రాక్ట్ వ్యవస్థని తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు మళ్ళీ కార్మికులకి ఇబ్బందులు పాలు చేస్తూ ఉన్నాడు. ఆప్కాస్ను రద్దు చేసి మొత్తం తెలుగుదేశం ఎంపీలు, ఎమ్మెల్యేలు, నాయకులకి కాంట్రాక్టర్లుగా ఇవ్వాలని చెప్పి వర్కర్స్ని అందరినీ వాళ్ళకి బలి చేయాలని చెప్పి బలిపీఠం మీద ఎక్కించాలని చెప్పి ఆప్కాస్ను రద్దు చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇంకోటి, మున్సిపల్ కార్మికులతో పాటు మొత్తం కార్మిక వర్గానికి ఎనిమిది గంటల పనిదినం ఎప్పుడో రెండు వందల ఏళ్ల క్రితం పోరాటం చేసుకొని సాధించుకుంటే ఈరోజు పదమూడు గంటలు పనిచేయాలని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేసినటువంటి ఘనుడు చంద్రబాబు నాయుడు గారు. అందుకని చంద్రబాబు నాయుడు గారు వచ్చారు అంటే కార్మిక వర్గం అంతా అలర్ట్గా ఉండాలి. ఆయన ఒకటే చెప్తున్నాడు, గతంలో అధికారంలో వచ్చినప్పుడు ఈజీ డూయింగ్ ఆఫ్ బిజినెస్ అన్నాడు, ఇప్పుడు speed speed doing of business అంటున్నాడు. అంటే తొందర తొందరగా పెట్టుబడిదారులకు కావాల్సినవి అన్ని భూములు కానీ, నీళ్లు కానీ, డబ్బులు కానీ, బ్యాంకు లోన్లు కానీ అన్నీ ఇప్పించేస్తాడు. కార్మికుల మీద మాత్రం అన్ని గుదిబండలు భారాలు వేసి కార్మికుల్ని కాల్చుకు తింటారు, వేధించుకు తింటారు. ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటికీ గతంలో జగన్ ఉన్నప్పుడు పదిహేడు రోజులు సమ్మె చేశాం. అట్లాగే ఈరోజు కూడా మనం పోరాటాలు చేయక తప్పదు. కార్మికులకి యూనియన్ ఉంటేనే రక్షణ. యూనియన్ మహాసభలు జరుపుకొని భవిష్యత్తులో మనకి రావాల్సినటువంటి హక్కుల కోసం పోరాటం కోసం ఈ జిల్లా మహాసభ జరుగుతూ ఉంది. నవంబర్లో రాష్ట్ర మహాసభ జరగబోతూ ఉంది ఒంగోలులో. కాబట్టి మహాసభల్ని జయప్రదం చేయాలని చెప్పి కార్మిక వర్గానికి ఈ సందర్భంగా పిలుపునిస్తూ ఉన్నాం.
ఉమామహేశ్వరరావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, A P municipal workers and employees federation C I T U అనుబంధ సంఘం రాష్ట్ర కమిటీ. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ సంఘం మహాసభలు జరుగుతూ ఉన్నాయి. గుంటూరు జిల్లా పన్నెండవ మహాసభ మంగళగిరిలో జరుగుతూ ఉంది. ఇప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను జిల్లాల మహాసభలు పూర్తి అయ్యాయి. నవంబర్ పదిహేను పదహారు తేదీల్లో ప్రకాశం జిల్లా ఒంగోలు నగరంలో రాష్ట్ర పదిహేనవ మహాసభ జరగబోతూ ఉంది. ఈ సందర్భంగా అన్ని జిల్లాలు పట్టణాల మహాసభలు మేము నిర్వహిస్తూ ఉన్నాం.
ఇవే కాకుండా సిఐటియు అఖిల భారత మహాసభలు ఈ సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఆరు జనవరి నాలుగో తారీఖు దాకా విశాఖపట్నంలో మన రాష్ట్రంలో మొట్టమొదటిసారి ఈ మహాసభలు జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలోనే అన్ని సంఘాల రంగాల మహాసభలు కూడా నిర్వహించుకుంటా ఉన్నాం. ప్రస్తుతం రాష్ట్రంలో తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చి పదహారు నెలలు కావస్తూ ఉంది. ఈ పదహారు నెలల కాలంలో కార్మికుల సమస్యలు ఏ ఒక్కటి కూడా పరిష్కారం నోచుకోవట్లేదు. పన్నెండో పీఆర్సీ వస్తుందని ఈరోజు లక్షలాది మంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు, వాళ్ళతో పాటు మున్సిపల్ కార్మికులందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. పారిశుద్ధ్య కార్మికులకు కానీ ఇతర కార్మికులకి ఏడు సంవత్సరాల క్రితం జీతాలు పెరిగాయి, మరలా ఇప్పుడు దాకా జీతాలు పెరగల. ఈ ఏడు సంవత్సరాల కాలంలో నిత్యావసర సరుకుల ధరలు కానీ, పెట్రోలు, డీజిల్ ధరలు, గ్యాస్ ధరలు, కరెంటు ఛార్జీలు, అన్ని రకాల ధరలు అనేక రెట్లు పెరిగాయి. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఇప్పటికీ పలుసార్లు ముఖ్యమంత్రి గారిని కలిసాం, మంత్రి గారిని కలిసాం, అధికారులను కలిసాం. అయ్యా జీతాలు పెంచండి, ధరలు పెరుగుతున్నాయి అని చెప్పి మొత్తుకున్నాం. అయినా ఈ ప్రభుత్వం జీతాలు పెంచే ఆలోచనలో లేదు. కానీ రెండో వైపు భారాలు మాత్రం ఎడాపెడా భారాలు వేస్తూ ఉన్నారు. పని భారం పెరుగుతూ ఉంది. పని భారం తగ్గించండి, పట్టణాలు విస్తరిస్తున్నాయి, పట్టణాల విస్తరణ మేరకు సిబ్బంది సంఖ్యను పెంచమంటా ఉన్నాం. ఈ పని చేయటానికి ప్రభుత్వం సిద్ధంగా లేదు. కానీ ఆప్కాస్ పేరుతో గత ప్రభుత్వం అరవై ఏళ్ళు వచ్చిందని తొలగించిపోయింది. ఈ ప్రభుత్వం వచ్చిన ఈ పదహారు నెలల్లో సుమారు ఆరు వేల మందిని రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగాల నుండి తొలగించారు. దీర్ఘకాలికంగా అనారోగ్యం పాలైన వాళ్ళు కానీ, లేకపోతే వయసుపై పడిపోయి పనిచేయలేనటువంటి వాళ్ళు, చనిపోయినటువంటి వాళ్ళు, ఈ రకంగా ఏడెనిమిది వేల మంది ఈరోజు పని నుంచి మానుకొని బయటికి వెళ్ళిపోవటమో చనిపోవటమో జరిగింది. ఆ పోస్టులన్నీ భర్తీ చేయట్లా, పని చేస్తున్న వాళ్ళ మీదే భారం మోపుతా ఉన్నారు. మేము ఈ ప్రభుత్వాన్ని చెబుతా ఉన్నాం, ఖాళీ పోస్టులు భర్తీ చేయండి. అట్లాగే రిటైర్మెంట్ చేస్తూ ఉన్నారు. ఆరు వేల మందిని రిటైర్మెంట్ చేసి పంపించారు. గతంలో మేము పదిహేడు రోజులు సమ్మె చేసినప్పుడు ఆ రోజు ప్రభుత్వం పది సంవత్సరాల సర్వీస్ ఉంటే రిటైర్మెంట్ చేసే సందర్భంలో డెబ్బై ఐదు వేల రూపాయలు ఇస్తా ఉన్నారు. అదనంగా ఇంకా సంవత్సరాలు పనిచేసి ఉంటే ఒక్కో ఏడాదికి రెండు వేల రూపాయలు కలుపుతా ఉన్నారు. ఇంతవరకు అతి గతి లేదు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేవు. కానీ అరవై ఏళ్ళు వచ్చినాయి మీరు ఇంటికి పోమంటున్నారు. సరే ఇంటికి పోతాం, మేము ఎట్ట బతకాలని, కనీసం మా పిల్లలకి ఉద్యోగాలు ఇవ్వండి, ఈ పని చేసుకుని అన్న బతుకుతారంటే దానికి అవకాశం ఇట్లా. ఈ రకంగా మున్సిపల్ కార్మికులు ఒకవైపు పనిచేసే వాళ్ళ మీద భారం మీద పడతా ఉంది, రెండో వైపు రిటైర్మెంట్ చేసే వాళ్ళకి బెనిఫిట్స్ లేవు, వాళ్ళ బిడ్డలకు ఉద్యోగాలు లేవు. ఇటువంటి విధానాలు సరిచేయమని చెప్పేసి ప్రభుత్వాన్ని అడిగాం. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన పోరాటాలు నిర్వహించాం. ఇటువంటి విషయాలతో పాటు ఈరోజు తెలుగుదేశం కూటమి చంద్రబాబు గారు వస్తేనే ఉద్యోగులు కార్మికుల మెడ మీద కత్తి పెడతారు. ఈరోజు మున్సిపల్ కార్మికుల మెడ మీద కత్తి ఎలాడదీస్తూ ఉన్నారు. ఇటీవల నెల్లూరులో వర్క్ అవుట్ సోర్సింగ్ పేరుతో మొత్తం మున్సిపల్ కార్మికుల్ని మున్సిపాలిటీల నుంచి గెంటేయాలని చూస్తే వీరోచితంగా పోరాడి అక్కడ కార్మికులు వెనక్కి కొట్టారు. కానీ ఇప్పుడు ఏలూరులో వర్క్ అవుట్ సోర్సింగ్ విధానం అమలు చేస్తున్నారు. ఏలూరే కాదు, భవిష్యత్తులో మొత్తం రాష్ట్రంలో ఉండేటువంటి మున్సిపాలిటీలు, మున్సిపాలిటీలతో పాటు రాష్ట్ర ప్రభుత్వ డిపార్ట్మెంట్లన్నింటిలో ప్రభుత్వంతో సంబంధం లేకుండా కార్మికులందరినీ ప్రైవేట్ కాంట్రాక్టర్లకు అప్పగించి మళ్ళా దళారీ వ్యవస్థను తీసుకురావాలని ప్రైవేటీకరణ విధానాలు ప్రోత్సహించేటువంటి పద్ధతిలో ఉంది. ఈ విధానాలన్నిటి మీద ఈరోజు జిల్లా మహాసభలో కానీ అట్లాగే రాష్ట్ర మహాసభలో కూడా చర్చించి కలిసి వచ్చే సంఘాలు కలుపుకొని రాష్ట్ర వ్యాప్తంగా పోరాటాలు ఉధృతం చేస్తాం. అట్లాగే ఈ ప్రభుత్వం ఈ తెచ్చినటువంటి పని గంటలు పదమూడు గంటలు కానీ మహిళలతోటి రక్షణ లేకుండానే రాత్రి షిఫ్టుల్లో పనిచేయించాలనేటువంటి అన్నీ కూడా కేంద్రంలోని మోడీ ప్రభుత్వం తెస్తున్న దుర్మార్గ విధానాలు. ఆ దుర్మార్గ విధానాలు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం యథావిధిగా అమలు చేయడానికి పూనుకుంటా ఉంది. ఇటువంటి విధానాలకు వ్యతిరేకంగా రాబోయే రోజుల్లో ఇతర ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు, కార్మిక సంఘాలతో కలిసి పోరాటాలకు వెళ్ళటానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.